ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశ ద్వారా అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది దానికోసం మీరు మీ పుట్టిన తేదీ పుట్టిన సమయం పుట్టిన ఊరి వివరాలను నైన్ వన్ సిక్స్ జీరో ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఫోర్ నైన్ నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి షాట్ ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి కేవలం పది ఒక రోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది ఓం శ్రీ విభ్య నమ ఓం శ్రీ మహాగణాధపతి నమ గాయత్రి జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ని అంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచార రీత్యా వచ్చే మే నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం అయితే ముందుగా ఈ మే నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయ స్థానంలో కేతు సంచారం సప్తమంలోనే శని సంచారం జరుగుతుంది అష్టమంలో మూడు గ్రహాలు ఉన్నాయి రాహుతో కలిసి కుజుబుధుల సంచారం అయితే బుధుడు పదకొండవ తారీఖున భాగ్యంలోకి వెళ్తాడు శుక్రులు ఇద్దరు కూడా భాగ్యంలో ఉంటారు మళ్ళీ రవి పదిహేనో తారీఖున దశమంలోకి శుక్రుడు ఇరవై తారీఖున దశమంలోకి వెళ్తారు బుధుడు ఒక్కడే భాగ్యంలో ఉంటాడు ఇక మొత్తం మీద సింహరాశి వారికి మే నెలలో ఎలా ఉంటుంది అంటే ఇప్పటి వరకు ఒక సంవత్సరం కాలంగా అద్భుతంగా యోగించిన గురుబలం అనేది కొంతవరకు దశమంలోకి వెళ్ళిపోయింది గురుబలం అనేది తగ్గింది సప్తమంలో శని ఉన్నాడు అయితే శని అనుకూలంగానే మూల త్రికోణ స్థానంలో ఉన్నాడు అయితే శని మీ రాశికి పాపాధిపతి అయినప్పటికీ కూడా సప్తమంలో ఉండి మూల త్రికోణ రాశి అయిన కుంభరాశిలో ఉండడం వలన మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే గ్రహాలన్నీ కూడా ఒక లైన్లో ఉన్నప్పుడు ప్రతి ఏ గ్రహానికైనా సరే ఎలా తృతీయ దృష్టి సప్తమ దృష్టి ఎలా దృష్టిలో ఉంటాయో అర్ధకోణ దృష్టి అంటే సిక్స్టీ డిగ్రీస్లో వేరే రాశిలో ఉన్న గ్రహం మీద దృష్టి అనేది ఉంటుందన్నమాట అలా ఈ గ్రహానికి ఈ రాశిలో ఉన్న గ్రహాలకి ఈ రాశిలో ఉన్న గ్రహాలకి ఈ రాశిలో ఉన్న గ్రహాలకి మారినప్పుడు ఈ ఇంకో రాశిలో ఉన్న గ్రహాలకి అర్ధకోణ దృష్టి అనేది ముందు భాగానికి ఉండడం వలన ఒక గ్రహానికి ఒక గ్రహానికి ఇంట్రాక్షన్ ఉంటుందన్నమాట కాబట్టి ఇలా గ్రహాలన్నీ ఇలా లైన్గా ఉన్నప్పుడు దాని గ్రహమాలిక యోగం అంటారు చంద్రులు కూడా వస్తే ఏదైనా ప్లేస్లోకి అదే పిలుస్తారు కానీ ఇన్ని గ్రహాల ఇంట్రాక్షన్ అనేది మంచి చేస్తుంది అనమాట ఎక్కువ శాతం మంచి చేస్తుంది ఏ స్థానాలకు మంచి చేస్తుందంటే వాళ్ళు ఉన్న స్థానాలకు వాళ్ళు చూసే స్థానాలకు మంచి చేస్తుంది కాబట్టి సింహరాశి వారికి మే నెలలో అష్టమ రాహు ప్రభావం ఒక్కడి తప్ప మిగతాదంతా అనుకూలంగా ఉంది రవి ఇక్కడ మేషరాశిలో ఉన్నప్పటికీ కూడా మేషరాశి అనేది రవికి మూల త్రికోణ స్థానం తర్వాత మారినప్పుడు కూడా రవి పదో స్థానంలో అనుకూలంగానే ఉంటాడు కాబట్టి సూర్యుడు అనుకూలంగా ఉన్నప్పుడు ఎవరైతే సింహరాశిలో జన్మిస్తారో పొలిటికల్గా మంచి సక్సెస్ అనేది ఉంటుంది ఉద్యోగపరంగా మంచి సక్సెస్ అనేది ఉంటుంది మీరు ఏదైనా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసినా సరే చాలా వరకు అవి అనుకూలంగా మారుతాయి మీరున్న పోస్టులో నుంచి పైకి ఎదగడానికి కొన్ని ఆల్రెడీ వర్క్ చేస్తూ రైల్వేస్లో కానీ లేకపోతే మిలిటరీస్లో మళ్ళీ ఎగ్జామ్లు రాసుకుంటే అక్కడికక్కడే అనమాట స్పెషల్గా ఎగ్జామ్ ఓన్లీ ఉద్యోగులకే పెడతారనమాట అలాంటివి ఏమైనా పడితే సింహరాశి వారి వాళ్ళని వాటి కనుక రాసుకుంటే అదే ఫీల్డ్లో మళ్ళీ ఉన్నత స్థానానికి వెళ్ళడానికి చాలా వరకు మే నెల నుంచి అనుకూలంగా ఉండబోతుంది మే నెల నుంచి కూడా చాలా వరకు ఎదగడానికి ఏ రకంగా అయినా సరే తప్పు చేశాను కాదు మంచి పనులు చేశాను కాదు మీరు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఒకరికి అన్యాయం జరగకుండా మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది సెకండ్ ఇన్కమ్ కూడా చాలా వరకు సింహరాశి వారికి అనుకూలంగా ఉంటుంది ఇక్కడ శని మూల త్రికోణ స్థానంలో అనుకూలంగా ఉన్నాడంటే ఏంటంటే ఎప్పుడు కూడా శని బాధ పెట్టి ఫలితాలు ఇస్తాడు గురువు బాధపడకుండా ఫలితాలు ఇస్తాడు కాబట్టి శని కొంతవరకు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఎంత కష్టపడి ఎంత బాధపడితే అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది అలాగే ఏదైనా సాధించాలంటే అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట మనకేంటంటే ఈ ఏదో మనం ఈరోజు irosu... పది రూపాయలు పెట్టతే స్టాక్ మార్కెట్లో రేపు పొద్దున్న ఒక వంద రూపాయలు వచ్చే వంద పెడితే వెయ్యి రూపాయలు వచ్చాయనే ఆలోచనలు ఉంటాయి అనమాట ఇవి పక్కన పెట్టేసి అప్ అండ్ డౌన్స్ తట్టుకుంటూ ముందుకెళ్తే ఏదో ఒక రోజు స్టెబిలిటీ వస్తుంది కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులకి ప్రతిరోజు యుద్ధం చేస్తే తప్ప బతకలేని పరిస్థితులు అనమాట ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఇంత లగ్జరీ ఉండేది కాదు ఒక బియ్యం కట్ట తెచ్చుకుని కూరగాయలు తెచ్చుకుంటే ఓ నెల రోజులు అలా గడిచిపోయేదని మన అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళు చెప్పేవాళ్ళు కానీ ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి రోజు యుద్ధం చేయాలి ప్రతిరోజు ఎంతో కొంత సంపాదించాలి దీనికి ఎప్పుడు కూడా దైవ బలం అనేది ఎక్కువగా ఉండాలి మనం ప్రతిరోజు చేసే దైవ బలంతో పాటు హార్డ్ వర్క్ కూడా యాడ్ అయితే మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి హార్డ్ వర్క్ చేయకుండా దైవ బలం అన్న ఉపయోగం లేదు ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే వన్ పర్సెంట్ అదృష్టం లేకపోతే అదంతా బుడిది పొదులో పోసిన పన్నీర్ అయిపోతుంది కాబట్టి రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళు తెలివైన వాళ్ళు ఎవరైతే ఆర్గ్యూ చేస్తూ కూర్చుంటారో వాళ్ళు మూర్గులు అలాంటి జోళ్ళకు కూడా వెళ్ళకుండా మీరు తెలివిగా ముందుకు వెళ్తే తప్పకుండా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలే వచ్చే అవకాశం ఉంది గురుబలం తగ్గినప్పటికీ దశమ స్థానంలోకే రావడం వలన చాలా వరకు ఇబ్బందులు ఏమి ఉండవు మంచి फलाले वस्ताई उद्योग పరిమితి అనేది అంటే ఏంటంటే నీకు శాలరీలు సరిగ్గా రావట్లేదు లేకపోతే ప్రమోషన్లు రావట్లేదు ఇంక్రిమెంట్లు రావట్లేదు ఇదంతా పక్కన పెడితే గురువు స్థానానికి రావడం వలన ఒక జ్ఞానం అనేది ఇస్తాడు ఆ జ్ఞానం ఎలా ఉంటుందంటే మనం మనకి వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు మనలో తప్పులేంటి అని మనం ఆత్మ పరిశీలన అంటారు కదా ఆత్మవిమర్శ చేసుకుంటాం మనలో ఉన్న ఏ అయితే మైనస్లో ఉన్నా వాటిని గుర్తించే అవకాశం ఉంటుందన్నమాట కాబట్టి ఇంతవరకు అదే చేసుకుంటే నేనే బాగా చేస్తున్నాను మిగతా వాళ్ళందరూ సరిగ్గా చేయట్లేదు అనిపిస్తుంది అదే గురువు వచ్చినప్పుడు పదో స్థానంలో ఆత్మవిమర్శ చేసుకుని మనం ఏట్లో అయితే డౌన్గా ఉండమో వాటిని బాగా నేర్చుకుని బాగా కృషి చేస్తే తప్పకుండా మీ ప్రతిభను గుర్తించి మీకు ఇంక్రిమెంట్లు కానివ్వండి లేకపోతే ట్రాన్స్ఫర్లు కానివ్వండి విదేశాలకు పంపడం కానివ్వండి ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్కి మారడం కానివ్వండి మీ డ్రీమ్ కంపెనీస్లో ఏదన్నా ఉద్యోగాలు రావాలంటే వాటికి కానివ్వండి మంచి మంచి అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది ఇక రవి శుక్రుడు భాగ్యంలో ఉన్నారు పదిహేను వరకు రవి ఇరవై వరకు శుక్రుడు భాగ్యంలో ఉన్నాడు కాబట్టి ఎక్కువ శాతం సింహరాశిలో జన్మించిన వాళ్ళకి ఈ నెలలో ఒక ట్వంటీ ఇరవై తారీఖు వరకు కూడా ఈ రవి అంటే మేల్ ఫీమేల్ ప్లాన్ ప్లాన్స్ అనమాట ఏ వయసులో ఉన్న వాళ్ళకి థర్టీ బిలో థర్టీ ఫైవ్ బిలో ట్వంటీ ఫైవ్ బిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఏజ్ని బట్టి తోడు కావాలని లేకపోతే మ్యారేజ్ కాను వాళ్ళకి ఎవరో ఒకరిని ఎఫ్ఐసులనో లేకపోతే ఇష్టమనో చాటింగ్లనో వాట్సాప్ చాటింగ్లోనో పెళ్ళైన వాళ్ళకి ఉండదా అంటే అందరికీ కాకపోయినా ఇదేదో మూడు పిల్లలంటే గొడవ పెట్టేలా ఉంది కానీ అందరికీ కాకపోయినా కొంతవరకు కొంతవరకు ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కొంచెం శుక్రుడు రాహుతోనో కేతువుతోనో రౌతోనో కలిసి ఉంటాడో వాళ్ళకి ఈ నెలలో ఎక్కువగా వాటిల మీదే శ్రద్ధ ఉంటుంది పని మీద వాటిల మీద కొంచెం శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది కొంతవరకు దాడి తప్పే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ దారి తప్పడం అనేది ఎంతవరకు కరెక్టు ఎంతవరకు కరెక్ట్ కాదనేది మీకు మీరే తెలుసుకుని ముందుకు వెళ్తాం మంచిది ఇక రౌసుకుల వల్ల కొన్ని బంధాలు దృఢపడే అవకాశం ఉంటుందన్నమాట మీరు ప్రేమించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని చేరుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా కొంతవరకు ఇంట్లో వాళ్ళ సపోర్ట్ త్వరకు లేనట్లయితే వచ్చే అవకాశం ఉంటుంది కొందరైతే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది గురువుతో రౌసు ఇద్దరు కూడా ఇరవయో తారీఖున కలుస్తారు ఇరవయో తారీఖు కలిసిన కానించి కూడా కొంచెం ఇలాంటివి తగ్గి శ్రద్ధ పెరిగినప్పటికీ కూడా ఆ పాత ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు గుర్తు రావడం వాటి ఎఫెక్ట్ అనేది నైట్ టైం ఐదో టైంలో ఉండే అవకాశం ఉంటుంది అయితే ఎవరైతే ఫుల్గా బిజినెస్లో ఉంటారో లేకపోతే పొలిటికల్ రంగంలో ఉంటారో ప్రొఫెషనల్గా ఉంటారు సింహరాస్లో జన్మించిన వాళ్ళంటేనే అంటేనే ఎక్కువ శాతం గవర్నమెంట్ జాబుల్లో కానివ్వండి లేకపోతే పొలిటికల్ రంగంలో కానివ్వండి సినీ రంగంలో కానివ్వండి ఒక మంచి స్థాయిలో వాళ్ళు ప్రొడ్యూసర్లుగా ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఎక్కువ శాతం సింహరాసు వారే ఉంటారనమాట సింహరాస్ అంటేనే అధికారం అలాంటి సింహరాస్ వారికి చాలా వరకు ఈ అధికారానికి సంబంధించి కానివ్వండి మీ పెట్టుబడులకు సంబంధించి కానివ్వండి మీ డబ్బులను రెట్టింపు చేసే ఆలోచనలు కానివ్వండి ఇవన్నీ కూడా కలిసి రావడానికి ఎంతగానో మే నెల నుంచి కూడా అవకాశాలు ఉన్నాయి గురుబలం తగ్గిందని బాధపడక్కర్లేదు గురుబలం తగ్గిపోవడం వల్ల ఏంటంటే మనకంత ఈజీగా ఏది దొరకదు బాగా కష్టపడాలి ముందే మనకి ఏది కూడా అలా ఏదో అంటారు కదా ఎదుర అంత పూలవనం కనిపించదు కొంచెం కష్టంగా ఉంటుంది ఈ కష్టాన్ని తట్టుకుంటూ ముందుకెళ్తే చాలా చక్కగా ఉంటుంది ఇక్కడ మెయిన్గా మీకు రాహు అష్టమంలో ఉండడం అనేది కొంతవరకు ఇబ్బందికరమైంది బుధుడు పదకొండు వరకు రాహుతోనే కలిసి ఉన్నాడు కొంతవరకు మనసును బాగా బాధ పెడతాడు మెంటల్ మెంటల్గా ఉంటుంది టెన్షన్ కుజుడితో కలవడం వల్ల టెన్షన్ టెన్షన్గా ఉంటుంది మెయిన్గా అమ్మడం కొనడం ఏదైనా సరే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండవచ్చు వాహనాలు భూములు పొలాలు స్థలాలు ఏనా మీరు పెంచిన కాయగూరలు లేకపోతే ఏమైనా మీరు మేకింగ్ చేసిన వస్తువులు ఇలాంటివి ఏ అయినా సరే అమ్మడం కొనడం మార్కెట్ పడిపోయింది మనకు అనుకున్న లాభాలు వస్తాయా లేదా పూలు మార్కెట్లు ఇలా ఏ చేసే వాళ్ళకైనా సరే కొంతవరకు టెన్షన్ ఎక్కువగా ఉంటుంది రాహు పెద్దగా అనుకూలంగా లేడు చాలా వరకు రాహు కుజుడిని కూడా చెరగొడుతున్నాడు భాగ్యస్థానాధిపతి అయిన కుజుడు రాహుతో కలిసి ఉండడం వల్ల డైలీ కూడా ఎక్కువ భయం అనేది ఉంటుంది ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కూడా రాహు కుజుడు కాం కాంబినేషన్ ఉంటుందో మనకేదో లాటరీ టికెట్లో మన నెంబరును అక్కడ వాళ్ళు చెప్పిన నెంబర్ ఒకేలాగా ఉన్నట్టు రాహు కుజుడు గోచారంలో వచ్చారు అలాగే వ్యక్తిగత జాతకంలో కూడా రావడం వలన ఉండడం వలన ఏంటంటే టెన్షన్ అనేది ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది మిగతా వాళ్ళకి మాత్రం కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ ఏదో టెన్షన్ ఉంటుందన్నమాట ముందు ఊహించేసుకోవడం ఏదో అయిపోద్దేమో ఏదో అని ఏ భయాలు పెట్టుకోవద్దు భగవంతుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళండి తప్పకుండా సింహరాశి వారు రాహు సంబంధించిన ధ్యాన శ్లోకం చేసుకోవడం చాలా మంచిది దీంతో పాటు మంగళవారం మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని సందర్శించడం లేదా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సుబ్రహ్మణ్య అష్టకం యూట్యూబ్లో రోజుకు మూడు సార్లు వినడం వలన కూడా రాహు ధ్యాన శ్లోకం చదువుతుందో పాటు ఇది కూడా యాడ్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి ఒకసారి నేను చదువుతాను అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహిక గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామిహం అనే ధ్యాన శ్లోకాన్ని తప్పకుండా ఒక మూడు వందలు డైలీ చేస్తూ ఉంటే ఒక పది రోజుల్లోనే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది చిరాకులు చికాకులు తగ్గుతాయి కుజుడుతో ఉన్న ఈ రాహు కుజుని చెడగొట్టడం కూడా తగ్గి కుజుడు కూడా కొంతవరకు సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది